Diabetes అంటే మధుమేహ వ్యాధి. అంటే మన బాడీలో షుగర్ వాల్యూస్ తినకముందు వంద పైన నూట ఇరవై ఐదు లోపల ఉంటే pre diabetes, border line diabetes అంటాము. తినకముందు వన్ ట్వంటీ సిక్స్ కన్నా ఎక్కువ ఉంటే డయాబెటీస్ అంటాము. ఆ తిన్న తర్వాత one forty to one ninety nine border line pre diabetes border లో ఉందని చెప్తాము. టూ హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉంటే దాన్ని డయాబెటీస్ అంటాం అనమాట. సో మెడికేషన్స్ మనము డయాబెటీస్ ఉన్నప్పుడు మెడికేషన్ వాడాల్సి వస్తుంది. షుగర్ ఎక్కువ తినడం వల్ల డయాబెటీస్ వస్తుందా? ఫస్ట్ థింగ్, షుగర్ ఎక్కువ తీసుకోవడం వల్ల will get weight gain, obesity, లావ్ అయిపోతాం. లావ్ అయిపోతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి డయాబెటీస్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. సెకండ్ పాయింట్ ఏంటంటే రఫ్ గా if your sugar intake is sugar అనేది మనం ఎక్కువ తీసుకుంటే there is a twenty five percent increase risk of diabetes వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇండిపెండెంట్ ఆఫ్ వెయిట్ గెయిన్, అంటే వెయిట్ గెయిన్ తో సంబంధం లేకుండా చేసిన రీసెర్చ్ స్టడీలో మనము డయాబెటీస్ వచ్చేదానికి ఆస్కారం ఉంటుందని కనుగొనడం జరిగింది. First of all coming to family history. Family history is very important in anything. So అది ఫ్యామిలీ హిస్టరీ ఒకటి ఇంపార్టెంట్. రెండోది ఏంటంటే సెడెంటరీ లైఫ్ స్టైల్, దానివల్ల మనం లావు ఎక్కువ ఉండడం జరుగుతూ ఉంటుంది. సో లావు ఎక్కువ అవడం వల్ల again insulin resistance and diabetes అనమాట. And one more thing, you should do exercise daily at least thirty minutes five days a week చేయడం కంపల్సరీ అనమాట. So sedentary life style and family history is the main thing. And also some drugs, some drugs also will cause diabetes. And some alcohol అనమాట, మందు తాగడం వల్ల ప్యాంక్రియాస్ డ్యామేజ్ కావడం వల్ల కూడా డయాబెటీస్ రావడం జరుగుతుంది. ఈవెన్ సమ్ వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా ప్యాంక్రియాస్ డ్యామేజ్ చేయడం వల్ల కూడా డయాబెటీస్ రావడం జరుగుతూ ఉంటుంది. లో షుగర్ అంటే almost take some around if you are taking two thousand calorie diet, so you should take ideal body weight person should take sixteen hundred calorie diet. To ten percent of that, less than ten percent of the calories should be less than ten should be sugar అనమాట. వన్ గ్రామ్ ఆఫ్ ఒక టీ స్పూన్ లో ఫోర్ గ్రామ్స్ షుగర్ ఉంటుంది. సో ఫోర్ గ్రామ్స్ షుగర్ ఉంటుంది అనమాట. One grams is almost equal to the four అనమాట, ఆల్మోస్ట్ ట్వంటీ క్యాలరీస్ అనమాట. So less than ten percent of your diet should be the your sugar content. Then will be will have less weight gain and will, will be free of insulin resistance and will get less diabetes. And the family history, మనకు ఇప్పుడు ఫాదర్ కి మదర్ కి ఇద్దరికి డయాబెటీస్ ఉంటే there is seventy percent percent likelihood అనమాట. ఓన్లీ ఫాదర్ కానీ మదర్ కి ఉంటే కన్నా ఫార్టీ పర్సెంట్ లైక్లీహుడ్ ఉంటుంది. టైప్ టూ డయాబెటీస్, నేను చెప్పేది టైప్ టూ డయాబెటీస్ గురించి. టైప్ వన్ డయాబెటీస్ అయితే different risk profile it is compared to, but type two is more common, more prevalent అనమాట. దాని గురించి చెప్తున్నాను. యా.